హాయ్ అందరికీ, welcome to my channel Jeshwitha vibes and this is me Jeshwitha. Please subscribe చేసుకోండి. అండ్ గోధుమ పిండి హల్వా చేద్దామా? చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా చేసి పెట్టండి. ముందుగా అయితే పిండి జల్లించుకోవాలి. ఆ తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అందులో గోధుమ పిండి వేసుకోండి. అది ఫ్రై చేయండి. ఇది లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. అండ్ ఫ్రై మొత్తం అయ్యాక మంచి అరోమా వస్తుంది. ఆ టైంలో మనం ముందే కాచి పెట్టుకున్న మిల్క్ ఉంటుంది కదా, అది పోసుకోండి. పోసుకున్న తర్వాత బాగా లంప్స్ లేకుండా కలుపుకోండి. ఇక్కడ నాకు లంప్స్ అయ్యాయి నేను వేడి పాలు పోసినందుకు. అలాగే కొంచెం బెల్లం వేసుకోండి. మీకు కావాల్సితే వాటర్ కూడా వేసుకోవచ్చు. అండ్ బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోండి. లమ్స్ ఉండకూడదు. అండ్ కొంచెం నెయ్యి వేసుకోండి. ఇక్కడే బాగా కలపండి. ప్యాన్కి అతుక్కోపోకుండా ఉండాలి. అప్పుడు మనకి హల్వా రెడీ అయినట్టు. అండ్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, మీ పిల్లల చాయిస్ అండ్ మీ చాయిస్. అండ్ ఇక్కడ మా బాబు ఆడుకుంటున్నాడు ఫిష్తో, దానికి లైట్లు వస్తాయి. అండ్ ఇక్కడ మనకి హల్వా రెడీ అయిపోయినట్టే. సర్వ్ చేసుకుందాం. ఇది పిల్లలకి చాలా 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 నచ్చుతుంది. ఇది ఒక్కసారి నేను చేసినట్టు ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి guys. I have only 11 subscribers.